Hi friends, how are you? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు బెండకాయ ఫ్రై అయితే మేము ముందుకు వస్తాను. అయితే రెసిపీ చెప్పే ముందు నా చిన్నప్పుడు జరిగిన సంఘటన మీకు చెప్పాలి. అయితే నాన్నమ్మ ఒకసారి చుట్టాలింటికి తీసుకెళ్ళింది. అయితే వాళ్ళు లేరు, ఎక్కడికి వెళ్ళారు బయటికి. వాళ్ళు రాబోతానికి వంట చేయాలనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు ఉంటే కోసి నాకు వచ్చి రానట్టుగా పోపేసి వండేసాను ఫ్రెండ్స్. అవైతే ముదిరిపోయి ఉన్నాయి అని కూడా నాకు తెలియదు, అయినా వండేసాను. వండేస్తే ఏం బాగాలేదు ఫ్రెండ్స్. అందులో గరిటె తోట తిప్పేసాను, ముద్దగా అయిపోయి జిగురుగా అయిపోయి ఏం బాగాలేదు ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చారు, చూసారు టేస్టు. ఏమ్మా ఇదేనా వంటలో, పెళ్ళి అయితే రేపు పొద్దున్న ఇలాగ వండితే పంపించేస్తారు ఇంటికి అన్నారు ఫ్రెండ్స్. అయితే అప్పుడే గట్టిగా ఫిక్స్ అయ్యాను వంటలు బాగా చేయాలని. అప్పటి నుంచి ఇప్పుడు దాకా బాగా వండుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామా? అయితే ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, పోపులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేపుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయలు వేసుకొని వేపేసుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్, లో ఫ్లేమ్లో. మగ్గనిచ్చిన తర్వాత కారం వేసుకొని అది కూడా మగ్గనివ్వాలి. ఇందులో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, గరిటె పెట్టకూడదు. గరిటె పెడితే ముద్దగా అయిపోద్ది. గరిటె పెట్టుకుంటే కళాయితోనే మెదపాలి. లాస్ట్లో టేస్ట్ చూస్తే ఫ్రెండ్స్ సూపర్ వచ్చింది ఫ్రెండ్స్.